ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ 2025 సంవత్సరం మార్చి 5వ తేదీ బుధవారం రోజు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క రాశి వారికి ఈ రోజు అయితే ఒక అనుకోనిటువంటి వార్త అయితే రాబోతుంది. అది శుభవార్త, అశుభవార్త. రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మార్చి 5వ తేదీ బుధవారం రోజు ఈ యొక్క రాశి వారికి ఎటువంటి శుభవార్త అనేది అందబోతుంది, ఈ వార్త కూడా ఎవరి ద్వారా రాబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే చాలామందికి ఇబ్బందులు, సమస్యలు అనేవి చాలా ఎదురవుతూ ఉంటాయండి. ఇలా బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండుంటారు. అలాంటప్పుడు ఒక్కసారి అయితే ఈ గురువుగారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఒక శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే ఈ గురువుగారు అయితే తెలుపుతారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే మనకు ఫోన్ ద్వారానే తెలుపుతారండి. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. ఒక్కసారి నమ్మకంతో ఆశ్రయించి చూడండి. మనకున్నటువంటి సమస్యల నుండి గురువుగారు అయితే ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే తెలుపుతారు. అయితే ఇక ఇప్పుడు ఈ యొక్క వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకుందామండి. వీరు చాలా మంచి మనస్తత్వం కలవారు అండి. అయితే ఇక ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలోనే రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రోహిణి నక్షత్రం 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ముందుగా మనం గనుక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి ఒక గొప్ప మనస్తత్వం ఈ రాశి వారిది అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి అధికంగా కనిపిస్తుంది. కార్యరంగంలో దూకుడుగా ఉంటారు. అలాగే వీరికి కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఎక్కువగానే ఉంటుంది. మంచి చెడులను ఆలోచించిన తర్వాతే ఈ రాశివారు ఏ పనైనా మొదలు పెడుతూ ఉంటారండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మార్చి 5వ తేదీ బుధవారం రోజు ఈ యొక్క రాశి వారికి దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరికి ఒక వార్త అయితే రాబోతుంది. అలాగే వీరు మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే చవిచూస్తారండి. వీరు ఏ పని అయితే చేస్తున్నారో అంటే కులవృత్తులు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, రాజకీయాలకు సంబంధించి కానివ్వండి, ఉద్యోగానికి సంబంధించి కానివ్వండి, ఇలా వీరు ఏ పని చేస్తున్నా కానీ మిశ్రమమైనటువంటి వీరికి సానుకూలమైనటువంటి ఫలితాలను అయితే వీరు రేపు చూడబోతున్నారండి. అలాగే వీరు ఊహకు అందనటువంటి లాభాలను అయితే ఈ రాశి వారు పొందుతున్నారని చెప్పుకోవాలి.
అలాగే వీరికి శుభవార్త కానీ అశుభవార్త కానీ ఏదైనా కానీ వీరికి ఒక వార్త రూపంలో అయితే రాబోతుందండి. అలాగే వీరు చేస్తున్నటువంటి పనిలో కూడా కాస్త ఒత్తిడి అనేది కూడా కనిపిస్తుందండి. అలాగే మెరుగైనటువంటి ఫలితాలు అంటే మీరు చేస్తున్నటువంటి పనిలో మీకు మంచి ఫలితాలు, ఆర్థికమైనటువంటి ఫలితాలు అయితే పొందబోతున్నారండి. ముఖ్యంగా మీ లైఫ్ పార్ట్నర్ అంటే పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, మీరు చేస్తున్నటువంటి పనిలో వారి ద్వారా అయితే మీకు ఒక ఊహకందనటువంటి వార్త అయితే రాబోతుందండి. మీ వలన మీ కుటుంబంలో అయితే ఒక సంతోషకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే వెల్లివిరవబోతుందండి. అంటే అది ఒక మంచి శుభవార్త అయితే మీ యొక్క భాగస్వామి ద్వారా తప్పకుండా మీరు షాక్కు గురయ్యేటటువంటి ఒక వార్త అయితే మీకు అందబోతుందండి. అలాగే మీరు ఒక ఆందోళన పడేటటువంటి విషయం కూడా మీ యొక్క జీవితంలో రేపటి రోజున కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున అయితే మీ యొక్క భాగస్వామి వల్ల మీరు ఒక వార్తను అయితే వినబోతున్నారండి. రేపటి రోజున అయితే మీ యొక్క కుటుంబ సభ్యులతో మీకు చిన్న చిన్న వాగ్వాదాలు జరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కాబట్టి ఈ యొక్క అంశంలో మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అనవసరమైనటువంటి గొడవలకు దిగకుండా గొడవ యొక్క తీవ్రతను తగ్గించి మీ కుటుంబ సభ్యుల్లో కలతలు రానటువంటి ప్రయత్నాలు అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎన్నో శుభ ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీరు అధికమైనటువంటి ఆర్థిక ఫలితాలను సంపాదించుకోవడానికి ఇదివరకు ఏమైనటువంటి ప్రయత్నాలు చేసినట్టు ఉన్నట్లయితే కనుక అవి అన్నీ కూడా ఇప్పుడైతే ఖచ్చితంగా సక్సెస్ అవుతాయండి. దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు తప్పకుండా రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క బంధువుల్లో ఒకరితో గొడవ జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. కాబట్టి అనవసరంగా గొడవ తీవ్రత అనేది పెరగకుండా తగ్గించుకోవడానికే మీరు అయితే ప్రయత్నాలు చేయాలి. అలాగే ఏదైనా సమస్యలు మీకు ఎదురైనప్పుడు మీ వంతు మీరుగా కృషి చేసి వాటిని పరిష్కరించేటటువంటి మార్గాలు అయితే మీరు వెతుక్కోవాలండి. అయితే ఇక రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి కొన్ని సానుకూల, కొన్ని అననుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి కొన్ని విషయాల్లో అయితే మీరు జాగ్రత్తగా పాటించవలసినటువంటి అంశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క శ్రేయోభిలాషులతో, మీ యొక్క బంధుమిత్రులతో చర్చించుకోండి. మీకు ఖచ్చితమైనటువంటి ఉత్తమ ఫలితాలను పొందుకోగలుగుతారు. అలాగే మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందాలంటే ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవాలి అంటే తప్పనిసరిగా మీరు శివారాధన అయితే చేసుకోవాలండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించాలి. ఒక శుభతిథి ఉన్నటువంటి రోజును చూసుకొని హనుమంతునికి ఒక వస్త్రాన్ని, ఒక పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందగలుగుతారు. ఆర్థిక స్థితి కానీ మీకు మెరుగ్గా ఉన్నట్లయితే ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానం చేయడం వల్ల అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు గొడుగులు కానీ లేదంటే పాదరక్షలు కానీ ఇలాంటివి అన్నీ కూడా, అంటే ఇప్పుడు ఎండాకాలం కదండి, ఇలా దానం చేయడం వల్ల మీకు శుభకరమైనటువంటి రోజులు అయితే మీరు చూస్తారు. ఇలా చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు. అలాగే ప్రజలకు ఎవరికైనా కానీ దాహం తీర్చేందుకైతే మీరు ప్రయత్నాలు అయితే చేయండి. దేవుడు దానికి తగినటువంటి ఫలితాన్ని అయితే మీకు ఖచ్చితంగా ఇస్తాడు. అలాగే ఈ యొక్క రాశి వారికి ఈ రోజు దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మీ జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి పరిస్థితి అనేది మీరు ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి వార్తలను మీరు వినబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదండి. అంటే మీరు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయం పట్ల అప్రమత్తంగా ఉండాలి, ఏ విషయాల్లో మీరు ఎటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి అంటే ఏ వార్త అంటే ఏ శుభవార్త వంటి కొంతమేర శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ కొంతమేర అటువంటి గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధలు కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అశుభ వార్తలు అని చెప్పుకోవాలండి. కుటుంబంలో అయితే చిన్న చిన్న కలహాలు కనిపించేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవకాశం అయితే ఈ యొక్క రాశి వారికి చాలా వరకు కనిపిస్తుందండి. అంటే మీరు భాగస్వామికి సంబంధించి సంతానానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, ఇలా మీ భాగస్వామికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ను వినేటటువంటి అవకాశాలు అయితే ఈరోజు బాగా కనిపిస్తున్నాయండి. మరొక విధంగా ఏంటంటేనండి, కుటుంబంలో ఏవైనా గొడవలు, తగాదలు, అనవసరంగా పడేటటువంటి చిన్న చిన్న వాగ్వాదాలు, ఇటువంటి కారణాలు కూడా లేకపోలేదు. ఇలా కుటుంబ సభ్యులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, చిన్న చిన్న గొడవలే పెద్ద పెద్ద వాటిగా దారి తీసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే మీరు ఈ యొక్క బుధవారం రోజున తప్పకుండా చేయవలసినటువంటి పనులేమిటి, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేటటువంటి పూర్తి విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అలాగే ఈ యొక్క రాశివారు రేపు పొద్దున్నే ఉదయం లేవగానే చక్కగా స్నానం చేసేసి మీ పర్సనల్ పనులు అయితే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీర్చేసుకున్నాక చక్కగా స్నానం చేసేసి సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యునికి అయితే ఆర్ఘ్యం సమర్పించండి. తప్పకమైనటువంటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగుతాయి. తర్వాత శివారాధన అయితే మీకు తప్పనిసరి అండి. చక్కగా శివుణ్ణి, ఆ పరమశివుణ్ణి మనసారా స్మరించుకోండి. ఈ యొక్క రాశి వారు పరమశివుణ్ణి ఎంత మంచిగా ఆరాధిస్తే అంత ఎక్కువ అయితే కలిసి వస్తుందండి. అంటే మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు, ఏదైనా అంటే ఏదన్నా శుభకార్యాలు కానీ ఏ కార్యాలు అయినా మొదలుపెట్టినప్పుడు వాటిలో సక్సెస్ రావట్లేదు, ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు వాటిలో సక్సెస్ రాక, ఒకవేళ సక్సెస్ వచ్చినా ఇరుగు పొరుగు వారు చూస్తూ దాన్ని ఓర్చుకోలేక, ఎంతో మంది చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఓర్చుకోలేక, ఇలా ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు మీరు ఏదైనా మంచి సక్సెస్ సాధించినా సాధించకపోయినా ఇలా చుట్టుప్రక్కల ఉన్నవారు ఓర్వలేని వారు, కుళ్ళు కుతంత్రాలు చేసేవారు కూడా చాలా మంది ఉంటారు. ఇలాంటి వారు అందరూ కూడా మీ నుండి దూరం అవ్వాలంటే మీరు చేయవలసినటువంటి, ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? దైవారాధన. మీరు ఎంత దైవారాధన చేసుకుంటే మీకు అంత పుణ్య ఫలితాన్ని దేవుడు అయితే ఇస్తాడు అండి. ఎంతైతే మీరు ఆ దేవుడిని స్మరించుకుంటారో అటువంటి ఫలితాలు మీరు పొందేటటువంటి ఫలితాలు కూడా ఆ విధంగానే ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క రాశి వారికి శివారాధన అయితే చేయడం వల్ల మీకు అంత అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు చవి చూసుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు రేపు చక్కగా లెగవంగానే ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాత స్నానం ఆచరించి ఇల్లంతా శుభ్రం చేసుకునేటప్పుడు శుభ్రం చేసుకునే నీటిలో ఉప్పును కొంచెం పసుపును వేసేసి ఇల్లంతా తడిబట్ట పెట్టుకొని చక్కగా శుభ్రం చేసుకుంటే గనక మీకు ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అదంతా పోతుంది అండి. ఇక చక్కగా పూజా మందిరానికి వెళ్ళేసి అంతా క్లీన్ చేసుకొని మనస్ఫూర్తిగా స్వామివారికి పూజను చేసుకొని స్వామివారికి ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని సమర్పించి, అలాగే ఇక స్వామివారికి సంబంధించి అష్టోత్తరాన్ని కానీ లేదా కథలను కానీ ఇలా ఏదో ఒక విధంగా స్వామివారికి దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం అయితే ఈ యొక్క రాశివారు ఖచ్చితంగా చేయాలి అండి. అంటే మీకు ఏదైనా కానీ అనుకూలత లేనటువంటి సమయాలు అయితే ఉంటాయండి. అవన్నీ కూడా తొలగిపోయి మీకు అన్నీ కూడా అనుకూలంగా మారేటువంటి సమయాలుగా మారుతాయండి. ఇలా మనస్ఫూర్తిగా కానీ స్వామివారిని కానీ స్మరించుకుంటే మీకు ప్రతి దానిలోనూ స్వామివారే తోడుగా ఉండి మీకు ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను అన్నిటినీ కూడా తొలగించి స్వామివారే మీకు స్వయంగా అనుగ్రహించే అనుగ్రహాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు. కానీ ఏదైనా పనిని కానీ నీవు మొదలుపెట్టినప్పుడు నీ వంతు ప్రయత్నం అనేది నీవు చెయ్యి. అంటే మనం ఏదైనా పనిని మొదలు పెడితే కానీ మనం ఖాళీగా కూర్చొని దేవుడా నీదే భారం అంటే ఆ దేవుడు కూడా ఏం చేయలేరు కదండి. మన వంతు ప్రయత్నాలు అనేవి మనం చేస్తూ ఉండాలి కదా. ఇలా ఏదో ఒకటి మనకు మన శక్తి మేరకు మన ప్రయత్నాలు చేస్తేనే కదా దేవుని యొక్క ఫలితం కూడా మనం చూడగలుగుతాము. మనం ఏది ప్రయత్నం చేయకుండా దేవుడా నీదే భారం, నాకు ఇలా జరగాలి, ఇంత బాగుండాలి, అది అట్లా రావాలి, ఇట్లా రావాలి అంటూ అనుకుంటూ కళ్ళగంటూ కూర్చుంటే ఏమీ రాదు కదా. మనిషి అన్నాక దేవుడు ఏదో ఒక జ్ఞానాన్ని అయితే మనకు ప్రసాదిస్తాడు కదా. మనకు ఉన్నటువంటి తెలివితేటలను బట్టి మనం అన్యాయంగా కాకుండా న్యాయపరమైనటువంటి ఆలోచనలు చేస్తూ న్యాయపరమైనటువంటి పనులు చేసుకుంటూ మన బ్రతుకు మనం బ్రతుకుతూ ఉంటే ప్రతి మనిషికి కూడా ఆ భగవంతుని యొక్క సహకారం అనేది తప్పకుండా ఆ భగవంతుడే ఇస్తాడు అండి. అప్పుడు ఆ భగవంతుని యొక్క సహకారం కూడా మనకు సంపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశివారు మేము చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు అయితే పాటించి చూడండి అండి. మీకు ఎటువంటి కలతలు అయితే ఉండవు. మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా అయితే తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు ఎంతో శుభ ఫలితాలను ఇస్తుందండి. అన్నీ కూడా అనుకూలంగా మారుతాయండి. ఏదైతే ఆర్థిక సమస్యలు, ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో వారి అందరికీ కూడా ఇది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలన్నమాట. ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ప్రేమికులకు కానీ, ఆర్థిక పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ అన్ని ఏ విధంగా చూసినా ఓవరాల్గా అంతా కూడా శుభమే జరుగుతుందండి. అన్ని విధాలుగా మీకు అంతా చాలా బాగుందండి. అలాగే మీరు శుభవార్తలు అయితే ఏ విధంగా వింటారో అశుభవార్తలు కూడా వినేటటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయండి. అది ఎందువల్లంటే మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవల వల్లనే. ఇక అంతా కూడా ఓవరాల్గా చూసినట్లయితే అంతా కూడా ఈరోజు చాలా మంచిగా కనిపిస్తుందండి. ఇక అన్నీ కూడా అనుకూలతగా మార్చుకోవడానికి మేము చెప్పా కదండి, దైవారాధన అయితే మీకు ఎంతో కూడా మేలు చేస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.